ఇవాళ ఆ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు ఇవాళ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో వారి మెడకి పూర్తిగా చుట్టుకుంది. మద్యంలో మనందరికీ తెలిసిందే, డిజిటల్ మనీ అనేటువంటి దాన్ని ప్రధానమంత్రి గారు ప్రవేశపెడితే అన్ని రంగాల్లోనూ కూడా మనం క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, లేకపోతే ఫోన్ పే ఇలాంటి డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా మద్యం విషయంలో పూర్తిగా వాళ్ళ కుంభకోణంలో కురు ఇరుక్కుపోయి వాళ్ళు మొత్తం క్యాష్ అండ్ క్యారీ విధానాన్ని అమలు చేశారు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో మనకు తెలియదు. ఏదైతే దొంగ సారా, దొంగ మద్యం అమ్మి ఎంతో మంది ప్రాణాల్ని హరించినటువంటి ఆ ప్రభుత్వం ఇవాళ దానికి మూల్యం చెల్లించుకుంటుంది తప్పదు. ఇవాళ ఎవరైతే అందులో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఆ రోజు డబ్బు సంపాదించడమే ధ్యేయంగా పేద ప్రజల ప్రాణాల్ని హరించారో వారందరినీ చట్ట ప్రకారం శిక్షించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఖచ్చితంగా. అందులో ఎటువంటి అనుమానానికి తావులేదు. చూడండి, రాబోయే రోజుల్లో మరింతగా కూడా ఎవరైతే ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడారో ఆ మద్యంతో, కల్తీ మద్యంతో వారందరినీ కూడా తప్పనిసరిగా చట్ట ప్రకారం శిక్షించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అప్పుడే మీకు ప్రజా జీవితంలో మనం మంచి చేయాలనేటువంటి ఆలోచన నాయకుల మీద పెరుగుతుంది. లేకపోతే తప్పు చేసిన వాడిని వదిలేస్తే మరిన్ని తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి చట్ట ప్రకారం ఏ శిక్ష విధించాలో విధించి తీరుతాం. ఇవాళ ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆ రోజు ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఇష్టారాజ్యమైనటువంటి పరిపాలన ఏదైతే ఉందో, డబ్బులు నొల్లుకోవడానికి వారు చేసిన పరిస్థితి ఏదైతే ఉందో, పేద ప్రజల ప్రాణాలతోటి చెలగాటటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికి పూర్తి స్థాయిలో చెక్ పెట్టి వారందరినీ శిక్షించడం ద్వారా చట్ట ప్రకారం మేము సరైనటువంటి పరిపాలన, సుపరిపాలన అందించడానికి సిద్ధంగా ఉంది ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటను మరొకసారి తెలియజేసుకుంటూ ఇవాళ ఈ ప్రభుత్వం పేద ప్రజల పక్షాన నిలబడుతుంది అనేటువంటి మాటని ఒక్కడిస్తూ సెలవు తీసుకుంటున్నాను.